నమస్తే అండి. ఈరోజు నేను కాకరకాయ చిటికలో చేసుకునేటట్టు, అలాగే చేదు తక్కువగా తెలిసేటట్టు వండానండి. చాలా రుచిగా ఉంది. కాకరకాయని శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని ఒక ప్యాన్లో ఆయిల్ వేసి కాకరకాయ ముక్కలు వేసి మూత పెట్టేయండి. అవి కొంచెం మగ్గేలోపు ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని, అలాగే కొంచెం ఎక్కువ వెల్లుల్లిపాయలను పొట్టు తీసి కచ్చా పచ్చగా దంచి పక్కన పెట్టుకోండి. ఇందులోకి ఎక్కువ కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ చేత్తో కలిపేసి ఈ మగ్గిన కాకరకాయ ముక్కల్లో ఈ మిశ్రమాన్ని వేసి ఇంకొకసారి మూత పెట్టేయండి. ఇవి కొంచెం మగ్గాక అప్పుడు ఒక 4-5 సార్లు మంచిగా వేపుకుంటే కాకరకాయ వేపుడు సిద్ధమైపోతుందండి. దీన్ని వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉందండి. అలాగే పిల్లలకు కూడా మొదటి 2 ముద్దల్లోనైనా ఈ కాకరకాయను పెట్టి కడుపుకి చాలా మంచిదని చెప్పండి, తప్పకుండా తింటారు. అలాగే ఈ కాకరకాయ కాలేయాన్ని శుభ్రపరుస్తుందండి. ముఖ్యంగా ఇందులో విటమిన్ ఏ ఎక్కువ ఉండడం వలన కంటి చూపును మెరుగుపరుస్తుంది. వీడియో లైక్ చేస్తారు కదా.